నిత్య పెళ్లి కొడుకు సైబరాబాద్లో మరో షాకింగ్ కేసు. 18 ఏళ్ల చిన్న వయస్కురాళ్లను వలలో వేసి సంబంధాలలోకి లాగి ఆడియో వీడియో రికార్డింగులతో బ్లాక్మెయిల్ చేయడం అతని మోసపూరిత మాయాజాలం. ఇతర అమ్మాయిల చాటింగ్లు బయటపడినప్పుడు భార్య ప్రశ్నించగా రఫీ ఆమెను అమానుషంగా కొట్టి చంపేస్తాను అంటూ బెదిరించాడు. నిత్య పెళ్లి కొడుకు సైబరాబాద్లో మరో షాకింగ్ కేసు. అత్తాపూర్ పోలీస్ స్టేషన్లో FIR number 683/2025 case నమోదైంది. నిందితుడు ఈఎన్ రవికుమార్ అలియాస్ రఫీపై అతని మూడో భార్యే సంచలన ఫిర్యాదు చేసింది. వివరాలు మా రిపోర్ట్లో చూడండి. ఫిర్యాదు వివరాలు: రఫీ తన మునుపటి రెండు వివాహాలను దాచిపెట్టి మూడో భార్యను మోసం చేశాడు. కాలేజీ చదువుతున్న తనకంటే 14 నుండి 18 ఏళ్ల చిన్న వయస్కురాళ్లను వలలో వేసి సంబంధాలలోకి లాగి ఆడియో వీడియో రికార్డింగులతో బ్లాక్మెయిల్ చేయడం అతని మోసపూరిత మాయాజాలం. భార్యపై దాడి అండ్ బెదిరింపులు. ఇతర అమ్మాయిల చాటింగ్లు బయటపడినప్పుడు భార్య ప్రశ్నించగా రఫీ ఆమెను అమానుషంగా కొట్టి చంపేస్తాను అంటూ బెదిరించాడు. మత మార్పిడి కూడా లాభం కోసమే. స్వార్థపూరిత ఆర్థిక ప్రయోజనాల కోసమే రఫీ హిందూ నుంచి ముస్లింగా మతం మార్చుకున్నాడని భార్య ఆరోపించింది. యువతులను వలలో వేసి ఆడియో వీడియోలతో బ్లాక్మెయిల్ చేసిన రఫీ మాయాజాలం బట్టబయలైంది. అత్తాపూర్ పోలీస్ స్టేషన్లో నమోదైన FIR number 683/2025 కేసులో పోలీసులు మరింత మంది బాధితులు బయటకు వస్తారని భావిస్తున్నారు. రఫీపై పూర్తి విచారణ ప్రారంభమైంది.